శ్రీనివాస్ గారు నాకు ఎప్పుడో తెలుసు, ఎందుకంటే సార్ ఇక్కడ రిటైర్ అవుతున్నారు. ఈ స్కూల్లో నేను చదువుకున్నాను 8వ తరగతి. ఇక్కడ ప్రత్యక్ష సాక్షులుగా మా గురువు మురళీధర్ గారు ఉన్నారు. సీనన్నది బదనపల్లి, మాది నేరల్లా. నేను ఈ స్కూల్లో చదువుకున్నా. నేను చదువుకున్న స్కూల్లో అన్న రిటైర్ అవుతాడు. ఇదంతా అరుదైనటువంటి సంఘటన. <laughs> ఇది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. సీనన్న నాకు ఎప్పుడో తెలుసు, ఎందుకంటే సీనన్న వాళ్ళ నాన్న మా గురువు, సీనన్న మాకు దోస్తు. నేను చదువుకున్న స్కూల్లో రిటైర్ అవుతాడు. <laughs> ఓకే, చాలా సంతోషం. అందరూ చెప్పినట్టు నేను ఏదో ఉపన్యాసం ఇవ్వడానికి రాలేదు, ఇదే కొంత చిన్న విషయాన్ని తెలియజేసి, మాకు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచే సీనన్నతోటి అనుబంధం ఉంది. సీనన్న చాలా, ఇందాక వాళ్ళు చెప్పారు, ఓపెన్గా మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. అట్లా మాట్లాడడం చాలా అరుదైన వ్యక్తులు ఉంటారు. ఏమనుకుంటారో ఏమనుకునేది లేదు, టక్మని అనేసుడే నా లెక్క. మేమిద్దరం ఒకటే. కాబట్టి ఈ సమావేశానికి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సీనన్న యొక్క అన్ని బాధ్యతలు తీరినాయి. మంచిగా హ్యాపీగా రోజు గాంధీకాడ మాతోటి కలిసి కొంచెం నవ్వియాలని కోరుకుంటూ, అట్లాగే భావి జీవితం, శేష జీవితం అన్నం మేము లెక్కలోళ్ళం, శేషం చెప్పం, శేషము అనేది ఉండదు. భావి జీవితం ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అలాగే నా పక్షాన, జిల్లా విద్యాధికారి గారి పక్షాన, జిల్లా విద్యాశాఖ పక్షాన సీనన్నకు శుభాకాంక్షలు, పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. Thank you for all.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట. వేసేయి, నువ్వు వేసేయి.